Hi friends, welcome back to my channel Dhana stories. ఇప్పుడు మీరు చూస్తున్నది నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫాలో చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ను క్లిక్ చేసి మనం మన స్టోరీస్ నోటిఫికేషన్ ముందుగా మీరు చదవచ్చు. స్టోరీలోకి వెళదాం. ఇంకా సీతకి తన మేనమామ అయిన రామ్తో పెళ్లి జరుగుతుంది. ఇద్దరికి పది సంవత్సరాల తేడా ఉంటుంది వయసులో. సీతకి తన మేనమామ రామ్ను చేసుకోవడం అస్సలు ఇష్టం ఉండదు. సీత ఇంట్లో పెద్దవాళ్ళు తనని ఒప్పించి మేనమామతో పెళ్లి చేస్తారు. రామ్ చక్కగా, అందంగా, చాలా నిదానంగా ఉంటాడు. ఎవరు కోప్పడినా శాంతంగా సమాధానం చెప్తాడు. అలాగే వాళ్ళ ఇంట్లో అమ్మ బలవంతం మీద చేసుకోవాల్సి వస్తుంది. అమ్మ, తనకి నాకు చాలా ఏజ్ డిఫరెన్స్ ఉంది. చాలా చిన్నపిల్ల తను, ఎలా చేసుకుంటాను నేను అని అంటాడు రామ్. అలా కాదు నాన్న, మా ఏజ్లో ఇంకా ఎక్కువ ఏజ్లో ఉన్న వాళ్ళకి ఇచ్చి చేసేవాళ్ళు. అమ్మ, అది మీ జనరేషన్, ఇప్పుడు మాది కాదు అలా. ఇద్దరి మధ్య మూడు సంవత్సరాల గ్యాప్ ఉంటేనే బాగుంటుంది అని అంటాడు రామ్. అలా కాదురా, మనవరాల్ని వేరే వాళ్ళకి ఇచ్చి చేయడం నాకు ఇష్టం లేదు. ఎలాగోలా రామ్ని ఒప్పిస్తుంది వాళ్ళ అమ్మ. అలా ఇద్దరి పెళ్ళి జరిగిపోతుంది. పెళ్ళైనాక సీత చదువుకోవాలి అని అనుకుంటుంది. అప్పటికే ఇంటర్ కంప్లీట్ అయిపోవడంతో తనని డిగ్రీ జాయిన్ అవుతుంది. తన మేనమామ అయిన రామ్ కూడా కాదనకుండా తీసుకువెళ్ళి తనని జాయిన్ చేస్తాడు. పెళ్లి తర్వాత పెళ్లి తర్వాత ఫస్ట్ నైట్ ఏర్పాట్లు చేస్తారు ఇంట్లో వాళ్ళందరూ. సీత సీత మేనమామ నీ చదువు అంతా కంప్లీట్ అయిపోయాక చూద్దాం, ఈ విషయం ఇంతటితో వదిలేయ్ అని చెప్తాడు. అలాగే అప్పటి నుండి సీతారాములు స్నేహితులుగా ఉండిపోతారు. సీత వాళ్ళ అమ్మ నాన్నకి సీతను చదివించడం ఇష్టం లేకపోయినా రామ్ వాళ్ళతో మాట్లాడి సీతని జాయిన్ చేస్తాడు కాలేజీలో. ఇదిలా ఉండగా మూడు సంవత్సరాలుగా డిగ్రీ కంప్లీట్ చేస్తుంది. అప్పటికి బాగా దగ్గరైపోతారు ఇద్దరు. కాలేజీ జాయిన్ చేస్తాడో చేయడో అనుకున్న సీత రామ్ స్వయంగా తనను తీసుకువెళ్ళి కాలేజీలో జాయిన్ చేస్తాడు. ఇంట్లో వాళ్ళను ఒప్పించిన విధానంతో సీత రామ్కి ఫిదా అయిపోతుంది.
ఇంట్లో వాళ్ళు కూడా సీతని ఏ పని చేయకుండా చదువుకోవడానికి టైం ఎక్కువ చూసుకో అని చెబుతారు. అలాగే అని తన చదువుకుంటూ ఉంటుంది. చదువుకుంటూ ఉంటుంది. డైలీ తనని జాగ్రత్తగా చూసుకునేవాడు రామ్. సీత ఫస్ట్లో ఇద్దరికి ఇంత ఏజ్ గ్యాప్ అని బాధపడినా రామ్ కేరింగ్కి, బాధ్యతకి ఫిదా అవుతుంది. ఫస్ట్లో తనతో మాట్లాడిన విధానానికి భయపడే సీత చూసి రామ్తో ఇప్పుడు తనే స్వయంగా మాట్లాడడం సంతోషంగా అనిపిస్తుంది రామ్కి. ఏజ్ జస్ట్ నెంబర్ అని అనుకుంటుంది. ఫస్ట్లో బాధపడినా ఇప్పుడు తనకి తన మేనమామే కరెక్ట్ అని అనుకుంటుంది. రాము తన లైఫ్లోకి రాకపోతే తన లైఫ్ ఎలా ఉంటుందో అని ఊహించుకొని ఇంకొకరైతే తనని చదువు కంటిన్యూ చేయమని అనే వాళ్ళ అనుకుంటూ తెలుసుకొని తనని కాలేజీలో జాయిన్ చేసినందుకు సంతోషంగా అనిపిస్తుంది సీతకి. సీత డిగ్రీ కంప్లీట్ అయిపోయాక ఎలాగోలా రామ్తో తన లైఫ్ స్టార్ట్ చేయాలి అనుకుంటుంది. సీతలో వస్తున్న మార్పుకి చాలా సంతోషిస్తాడు. సీత తన మ్యారేజ్ యానివర్సరీ రోజు రామ్కి సర్ప్రైజ్ ఇవ్వాలి అనుకుంటుంది. సీత యానివర్సరీ రోజు రామ్కి ప్రపోజ్ చేస్తు చేసింది. ఆ రోజు రామ్కి తన సర్వస్వాన్ని అర్పించాలి అని అనుకుంటుంది. హలో ఆ రోజు ఇద్దరు రెడీ అయ్యి దేవుడి గుడికి వెళ్ళి దండం పెట్టుకొని బయటకు వస్తారు. ఆ రోజు ఇంట్లో ఎవరు లేకపోవడానికి సీత ప్లాన్ చేసింది వాళ్ళ ఫస్ట్ నైట్ని. ముందుగానే తన ఫ్రెండ్ హెల్ప్తో వాళ్ళ రూమ్ డెకరేట్ చేయించుకుంటుంది సీత. ఇంటికి వచ్చిన వాళ్ళు రామ్ని చూసి షాక్ అవుతాడు రామ్. ఒక్కసారిగా సీతని చూసి ఏంటిది అని అంటాడు రామ్. ఏంటి అంటే ఏం చెప్తాను మావయ్య, మన మధ్య ఉన్న ఈ మూడు సంవత్సరాల దూరాన్ని శాశ్వతంగా దూరం చేయాలి అని అనుకుంటున్నాను అంటుంది సీత. అలా వాళ్ళిద్దరి మధ్య ఉన్న దూరాన్ని చెరిపేసి ఒకరిలో ఒకరు ఒదిగిపోతారు. ఇలా వాళ్ళ జీవితాన్ని స్టార్ట్ చేస్తారు. అర్థం చేసుకునే భర్త ఉంటే ఏ ఆడపిల్లైనా అదృష్టవంతురాలు.
అమ్మాయిలు అబ్బాయిలు అబ్బాయిలు అమ్మాయిలను అర్థం చేసుకోండి రాబాయ్. అమ్మాయిలు మీరు కూడా అర్థం చేసుకోవాలి మరి. ఒకరికొకరు మోసం చేసుకొని లైఫ్ స్పాయిల్ చేసుకోకండి. ఒకరికి టైం పాస్ అయితే మరొకరిది జీవితం. ప్లీజ్ మిమ్మల్ని మీరు మోసం చేసుకోకండి. ఏజ్ జస్ట్ ఏ నెంబర్ మాత్రమే. అర్థం చేసుకునే వాళ్ళు ఉంటే ఏ ఏజ్ అయినా ఒకటే. ఈ కథ ఇక్కడితో అయిపోయింది. మళ్ళీ ఇంకొక కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.